శుక్లాంబర ధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. సర్వవిఘ్న ఉపశాంతయే, సర్వవిఘ్నోపశాంతయే. శ్లోకాన్ని జాగ్రత్తగా మనం వినాలి. చాలామంది శుక్లాంబరధరం విష్ణుం అని చదువుతున్నారు. శుక్లాంబరధరం కాదది, శుక్లాంబరధరం విష్ణుం, శుక్లాంబరధరం విష్ణుం. ఇక్కడ శుక్లాంబరం అని అంటే తెల్లని వస్త్రము అని అర్థం. తెల్లని వస్త్రమును ధరించినటువంటి వాడు శుక్లాంబరధరుడు. అందుకని శుక్లాంబరధరం అంటే తెల్లని వస్త్రము ధరించినటువంటి వానిని, ద్వితీయ విభక్తి. శుక్లాంబరధరం ఎవరైనా విష్ణుం, విష్ణువుని. ఆ విష్ణువు ఎలా ఉంటాడు? శశివర్ణం, శశివర్ణం చంద్రుని వంటి తెల్లని వర్ణము కలవాడు శశివర్ణం. చతుర్భుజం నాలుగు భుజములు కలవాడు. ప్రసన్నవదనం ప్రసన్నమైన ముఖము కలవాడు ఆయన. ప్రసన్నవదనం అటువంటి వానని. ధ్యాయేతే, ధ్యాయేతే ధ్యానము చేయదగును, ధ్యానము చేయవలను. సర్వ విఘ్న ఉపశాంతయే అన్ని విఘ్నములు ఉపశాంతించుట కొరకు. ఇది శ్లోకం యొక్క భావన. తెల్లని వస్త్రమును ధరించినటువంటి వాడు, తెల్లటి చంద్రుని వంటి వర్ణము కలవాడు, నాలుగు భుజములు కలవాడు, అటువంటి విష్ణువుని, విష్ణుం విష్ణువుని ధ్యాయేత్ ధ్యానము చేయదగును సర్వ విఘ్న ఉపశాంతయే అని ఈ శ్లోకంలో ముఖ్యమైనటువంటి భావన. చాలామంది ఈ శ్లోకాన్ని తప్పు చదవడమే కాకుండా తప్పుగా అర్థం చెబుతున్నారు. పార్వతీ కుమారుడు తొండము కలిగినటువంటి ఏనుగు తల కలిగినటువంటి వినాయకుడికి చెందినది ఈ శ్లోకము అని కొంతమంది చెబుతున్నారు. పార్వతీదేవి నలుగు ముద్దతో కదా బొమ్మ చేసింది, అంటే పసుపు వర్ణము కలిగి ఉండాలి ఆయన. కానీ ఇక్కడ చంద్రుని వంటి వర్ణము అంటున్నారు. ఇక పార్వతీ కుమారుడైనటువంటి తొండము కలిగినటువంటి గణపతి ప్రమద గణాల్లో ఒకడు. దేవతలలో ఒక్కొక్క గణానికి ఒక్కొక్క డ్రెస్ కోడ్ ఉన్నది. ముఖ్యంగా ప్రమద గణాలకి అంటే శివుడికి సంబంధించినటువంటి గణాలకి నల్లటి వస్త్రములు అనేటటువంటి డ్రెస్ కోడ్, వాళ్ళ యూనిఫామ్ అది. కనుక ఇక్కడ తెల్లటి వస్త్రములు కలిగినటువంటి గణపతి ఇక్కడ గణానాం త్వా గణపతిగం అనేటటువంటి గణములకు అన్నిటికీ రాజు ఆయన. ఏ గణములు? దేవగణములు, ప్రమద గణములు, విశ్వగణములు, ఇంకా చాలా చాలా విశ్వగణములు అంటే విశ్వదేవతలు అనేటువంటి గణములు, పితృగణములు, వీటన్నిటికీ అధిపతి ఎవరు అంటే శ్రీమన్నారాయణుడే జగత్తంతటికీ అధిపతి అయినటువంటి వాడు. ఆయన్ని ఉద్దేశించింది అది. ఇక ఆయన నీలముగా ఉంటాడు కదండి అని కొంతమంది ప్రశ్నించవచ్చు. ఆయన నీలముగా ఉంటాడు అనేటటువంటిది ఒక అవతారములో విష్ణువుగా ఆయనకి వైకుంఠములో ఉండే విష్ణువు నీలముగా ఉండొచ్చు. కానీ క్షీరార్ణవశాయి అయినటువంటి పరమాత్మ శ్రీమన్నారాయణుడు తెల్లగానే ఉంటాడట ఆయన. ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే మనకి వైదిక రహస్యాల్లో పరమాత్మ సృష్టి చేయడం కోసం 24 చతుర్వింశతి వ్యూహాలు ధరిస్తాడు అని ఉంది. ఇందులో కేశవ, నారాయణ, మాధవ, గోవింద, విష్ణు, మధుసూదన ఇలాగా
24 వ్యూహ రూపాలు ధరించినట్లుగా ఉన్నది. అయితే 24 వ్యూహ రూపాలకి 24 రకాలైనటువంటి రంగులు, 24 రకాలైన వస్త్రధారణు, 24 రకాలైనటువంటి బాధ్యతలు ఇవన్నీ ఉన్నాయి. ఇందులో ఐదవ వాడైనటువంటి విష్ణువు తెల్లగా ఉంటాడని, ఆయన విఘ్న నివారకుడు అని వైదిక రహస్యాల్లో ఉన్నది అని మన పెద్దలు చెప్తుంటే విన్నాను. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ విష్ణువు అనేటటువంటి రూపము నుంచి విశ్వక్సేనుడు అనే ఒక అవతారం వచ్చిందని, ఆ విశ్వక్సేనుడి జగత్తంతటికీ కూడా సేనాధిపతి అని మనకి పెద్దలు చెబుతారు. అలాగే ఆగమశాస్త్రాలు చెబుతున్నాయి. తిరుమల మీరు వెళ్ళినట్టయితే స్వామివారికి కుడి చేతి వైపుని విశ్వక్సేనుల వారి సన్నిధి అని ఉంటుంది. అంటే ఎప్పటి నుంచో విశ్వక్సేనుడు అనేటటువంటి ఒక ఆరాధన ఉన్నది. ఆయనకి సంబంధించిన శ్లోకం ఇది. ఆయన విఘ్న నివారకుడు, ఆయన తెల్లగా ఉంటాడు, ఆయన విష్ణువు యొక్క అవతారం. జై శ్రీమన్నారాయణ.